ఏం చేస్తుండమ్మా?
పలావ్ బాబు.
ఓకే.
ఒక గ్లాస్ బియ్యం ఇవి కడుక్కోవాలి. ఇవి 2 తూర్లు కడగాలండి బియ్యం. బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళండి. పలావు మసాలా అండి. కొత్తిమీర, ఇది కరివేపాకు, ఎర్రగడ్డలు, ఇది కొబ్బరి, కొత్తిమీర, తెల్లవాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు, చెక్క లవంగాలు అండి. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలండి. ఇవి తిరువాత వేసి తిరువాతలో ఉర్లగడ్డ, బీన్స్, బఠానాలు, క్యారెట్ అండి. ఇవి టమాటో వేసుకోవాలండి. ఒక టమాటో వేసుకో. పలావాకు వేయాలి. ఆయిల్ అండి, ఆయిల్ వేసి కొంచెం స్పూన్ వేయాలి. ఆవాలండి, కరివేపాకు, కట్ చేసుకునే కూరగాయలన్నీ వేయాలి. పసుపు వేయాలి, కొంచెం పసుపు. పలావ్ ఆకండి, చెక్క లవంగాలండి, చెక్క పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు, అల్లం, కొత్తిమీర, ఉల్లిపాయలు మళ్ళీ లాస్ట్ కొబ్బరి కట్ చేయాలి. పచ్చి కొబ్బరి ఇవి అంతా మిక్సీకి వేసుకోవాలి. ఎర్రగడ్డలండి లాస్ట్లో ఒక తిప్పు తిప్పాలి, కొంచెం మగ్గాలి. పలావ్ మసాలా మిక్సీకి వేసినాం కదండి, అది అంతా తిరువాతలో వేసుకోవాలి. తగినంత ఉప్పు. ఇది అంతా మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యము నీళ్ళండి కొలతగా పెట్టింటాం కదా, అవి వేసుకున్న తర్వాత ఉడకాలండి. ఒక 15 నిమిషాలు ఉడకాలండి. బియ్యం వేసినాక 15 నిమిషాలు ఉడికిందండి, రెడీ అయిపోయింది పలావు. చూడండి.